ఆహాహాహా, రే వాసన అయితే అదేంటంటారు, దుల్ల కొట్టేయడం అంటారు చూసావా, దుల్ల కొట్టేస్తుంది అన్నమాట.
కొట్టేస్తున్నా.
అది ఏయ్ తసదియా మామూలుగా ఉండదు మరి. చిన్న చిన్నవి
రొయ్యలు పెద్ద అయితే ఇంకా బాగానే కానీ
ఇది కనబడుతున్నాయండి రొయ్యలు, అదనమాట. అబ్బా సూపరో సూపరు.
ఇస్తా నేను ఇస్తా.
అదిగోండి ఆవకాయ కలపండి సరే.
కలుపుమా.
అబ్బా
ఆవకాయ కూర చేసుకున్నారులేండి, అది నేను తిన్నా, అందుకే ఆవకాయ వేసుకుని తిన్నా.
బా
బా పుల్లగుందా?
హార్బర్ నుంచి రొయ్యలు అయితే తెచ్చాం కదండి, అదైతే శుభ్రం చేస్తున్నారన్నమాట అత్తయ్య గారు. చూద్దాము అసలు ఆ రొయ్యలు ఎంతెంత ఉన్నాయి ఏంటో చూపిస్తా చూడండి. ఇదిగోండి చూసారా, మొత్తం ఇవే అన్నమాట. రెండు కేజీలు రొయ్యలు మొత్తం అన్ని. ఇవన్నీ శుభ్రం చేసుకునేటప్పటికి నా నాకు తెలిసి చాలా టైం పడుతుంది కదమ్మా.
ఆ, చిన్నవి కదా.
చాలా టైం దగ్గర దగ్గరగా ఒక బాగా చిన్నవి కదండి, చిట్టు చిట్టి రొయ్యలు కాబట్టి దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక గంటన్నర రెండు గంటలు అయితే పట్టచ్చు.
ఆ.
ఇవన్నీ కూడా నీట్గా ఇదిగోండి చూడండి ఇక్కడ ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత అప్పుడు కలుద్దాం, ఓకేనా? డైరెక్ట్ ఇంకా వంట అయితే చేసేసుకుందాం. చూడండి నీట్గా ఇంకా ఇలా శుభ్రం చేసుకోవాలన్నమాట, మొత్తం లోపల ఉన్న నరం అవన్నీ తీసేసి. చింటిగడు వంటగది లేదో చేస్తున్నాడు. ఎరా ఏంటిది?
అమ్మమ్మకి టీ కాస్ కాసిస్తున్నాను.
అమ్మమ్మకి టీ, మరి మాకు లేదా?
తాగేవు
మళ్ళీ ఇంకో రౌండ్.
చాలా ఎక్కువ తాగకూడదు.
అయ్యో పావని భలే పెడుతుంది టీ.
టీ పెట్టడం అంటే ఇంట్లో వాళ్ళు పెట్టింది కాచెత్తున్నానండి బాబు నేను. ఇదిగోండి అమ్మగారు.
టీ టీ జాగ్రత్త కాలుతుంది.
పడింది బాబు.
ఏంట్రా
ఇదిగోండి అమ్మగారు అంటే
అయ్యో కాలిందా?
మంచినీళ్ళు ఇవ్వాలి కదా ఇప్పుడు నీకు.
తాగేలే.
తాగేయాలంటారే టీ
ఇదిగోండి అమ్మ, ఇదిగోండి అమ్మ పెద్దమ్మగారు.
అది. అయ్యి జాగ్రత్తమ్మా. ఒక పక్కేమో బయటేమో రొయ్యలు క్లీనింగ్, ఈలోపు పావని పలావా బిర్యానీయా ఏంటో నాకు ఇంతకీ తెలియదు దీన్ని, చూద్దాం ఏంటది.
పలావ్ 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 పలావ్
ఏంటమ్మా పలావా? ఆ పలావ్లోకి బియ్యం కూడా రెడీ చేసేస్తుంది. నానబెట్టుకున్నావా?
నానబెడుతున్నా.
ఒకసారి చెప్పేసే అది ఎంతెంత ఏంటనేది.
నేను చున్నీ వేసుకుని వస్తాను.
పావని ఎప్పుడైనా రెడీ అయిపోయావా? రెడీ అయిపోయింది. సరే ఇంతకీ బియ్యం అదంతా కొలతలు చెప్పేస్తుంది. అసలు ఏంటో వంట ఇప్పుడు దాకా నాకు కూడా తెలియదండి, అసలు ఏంటో కనుక్కుందాం. అసలు ఏంటి చెప్పమ్మా.
అంటే ఈరోజు ప్రయోగం చేస్తున్నా హరి.
హార్బర్ నుంచి తెచ్చిన రొయ్యలు అయితే క్లీనింగ్ చేస్తాం వరకు మనకు తెలుసు, అక్కడి నుంచి ఏం చేస్తుందో తెలీదు.
అంటే మనము దూకుడు పొత్తు పలావు ఇవంతా చికెన్స్ పలావులు తిన్నాం కదా.
అంటే దూకుడు పోతే ఇదంతా అంటుందంటే రాజుల టైప్ అన్నమాట.
అవును, అలాగా అది రెడ్డిగా దాంట్లో ఉల్లిపాయలు ఉల్లిపాయ పరంగా ఉంటదండి.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు పరం మనకి కోనసీమ క్షత్రియ ఫుడ్స్లోని వాటి ఇట్లో దొరుకుద్దండి.
ఉమ్.
ఆ టైపేనా
ఆ టైపు ట్రై చేస్తున్నా, నాకు రెసిపీ తెలీదు, ఏదన్నా అంటే కొత్తగా ట్రై చేద్దాము అని అలాగా.
తెలీదు.
అంటే అవుట్పుట్ బాగా వస్తే మీకు వీడియో వస్తుంది అని అర్థం.
సరే అండి, మరి అయితే ఈవేళ రాజుగారు రొయ్యల పలావ్ అనమాట, అంతేనా?
ఉమ్, అవును.
సరే మరి ఎలా వస్తుందో ఏంటో చూసేద్దాం. చింటూ కొలతలు ఎలా రా? ఏంది ఎంత తీసుకుంటున్నావు బియ్యం?
మామూలుగా రైస్ నేను రెండు గ్లాసులు తీసుకున్నా హరి. రెండు గ్లాసులకి గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్, అంటే రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు.
అదేలే,
మామూలు అన్నం పెట్టుకుంటాం అలానే, ఇంకా దాంతోనే పలావ్ మామూలు అవి లేవు కానీ ఇంట్లో మామూలు బియ్యంతోనే.
అంతే. ఇంకా దాంతోనే పలావ్ చేసేస్తాం. మనకి చెట్టి ముత్యాలు అంత ఇది లేదండి ఇప్పుడు, అవి దొరకవు కూడా దొరకవు, ఇక్కడ తెచ్చుకుందాం అన్నా ఒకవేళ.
ఏమో మనకు తెలియదు, దొరికితే దొరకవులే కానీ మామూలు బియ్యంతో చేసేస్తున్నా.
కానీ మామూలు బియ్యం ఇంట్లో వండుకునే బియ్యంతోనేనండి.
ఆ,
అయితే ఇప్పుడైతే మామూలుగానే తీసుకుంటున్నాం. మరి రొయ్యలు రెండు కేజీలు ఉన్నాయి అనుకుంటారు మీరు, కంగారు పడకండి.
ఆ, అవంతా ఒలిచి
అన్నీ తీసేటప్పటికి నాకు తెలిసి ఈ ఏడు వందల గ్రాములు అర కేజీ అవుతాయి అంతే.
ఆ, మళ్ళీ దాన్ని బాయిల్ చేస్తూ ఫ్రై చేస్తాం, అది ఇంకా తగ్గిద్ది.
అవి ఆనో కూడా ఆనో తగ్గిపోద్ది.
అందుకే రెండు గ్లాసులే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలే. కొంచెం రొయ్య ఉత్తి అన్నమే తిన్నట్టుంటుంది, అవి చూడటానికి అన్ని కనిపించినా కానీ లాస్ట్కి ఇన్ని అవుతాయి కాబట్టి ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకున్నా.
అదండి, అంతేలే. మరి ఇంక చేసేద్దామా రాజుగారి రొయ్యల పలావ్ అయితే?
ఉమ్, చేసేద్దాం.
ఓకే
క్లీనింగ్ అయిపోతే హెల్ప్ చేస్తా ఇల్లు అమ్మకి.
ఓకే ఓకే అమ్మా, చేసేసిరా అయితే.
ఉమ్.
గుత్తులు గుత్తులుగా మామిడికాయలు ఉన్నాయి. ఇవన్నీ మన వాళ్ళు ఎప్పుడు కొత్తారో ఏంటో మరి చూడాలి. ఇదిగోండి పావని కూడా ఆన్ డ్యూటీ ఎక్కేసింది ఇంకా రొయ్యల సెక్షన్లోకి, క్లీనింగ్ సెక్షన్లోకి. ఇక్కడ అది అన్నమాట. ఈ రొయ్యలు ఏంటో మరి. రే ఎవడు రాడు వెనకాల?
వేడి వేడి సమోసా కాదు, ఆ, ఆ, రెండు.
చాకోబార్ రైసా? సమోసా చాకోబార్ రైస్ కూడా అమ్మేస్తున్నాడు వాడు. ఈ అంకమ్మ అయితే సమోసా అమ్మేవాడిని చూశాను ఎరా, లేకపోతే ఐస్ అమ్మేవాడిని చూసాను, రెండు కలిపి అమ్మేస్తున్నాడు.
ఆ, ఈ రెండు అంటే అంతే.
అంటే స్వీట్ హాట్ లెక్క. ఇంకా బాగుందిలే.
ఈసారి రొయ్యల్లో తుక్కు ఎక్కువ ఉంది హరి అసలు.
ఈ తుక్కు ఎక్కువ ఉందా?
ఆ, ఎప్పుడు ఆ, చెప్పిందిలే అప్పుడు రావట్లేదు సరిగ్గా అని చెప్పింది.
సరేలే. ఎంతైనా సరే ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి ఇప్పుడు మామూలుగా ఉండదండి, మడతడిపోద్ది.
ఆ బోల్డంత టైం ఏం కనపడ చూడటానికి ఇంత బాబోయ్ అనిపించింది.
ఇన్ని ఇన్ని అవుతాయి, ఇన్నే ఇన్ని అవుతాయి అన్నమాట.
అవును,
ఇందాక చెప్పింది కదా పావని, ఇన్ని మహా అయితే ఒక అర కేజీ అవుతాయి ఇవన్నీ తెస్తే, బాయిల్
అర కేజీ అవ్వచ్చు. బాయిల్ కూడా చేయాలి కదా మళ్ళీ.
చెప్పలేము, అర కేజీ అవుతాయి అని కూడా చెప్పలేం.
చేస్తే అంతేలే.
అదే.
ఇదిగోండి టిఫిన్ కూడా వచ్చేసింది. చింటూ ఏం టిఫిన్ రాని ఇది?
ఉమ్, నా దోశ నీకు ఆ.
దోశ. ఇదిగోండి గ్యాప్ ఇచ్చారు అక్కడ, ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి మా బామ్మ దిగడు వెళ్ళి టిఫిన్ తెచ్చాడు అన్నమాట ఈ గ్యాప్లో. ఇంకా టైం లేదు ఇవాళ, ఇంకా అందుకే బయట ఇంట్లోనే చేసేసుకుందాం.
ఉమ్. లేదంటే ఈరోజు అసలు వడలు వేసుకుందాం అనుకున్నా.
ఏం దోశ? మామూలుది ప్లెయినేనా?
ఉమ్, ప్లెయిన్ దోశ.
నాకైతే మరి ఏం తెచ్చాడో మరి.
నీకు బజ్జీ తెమ్మని చెప్పా.
బజ్జీయా?
ఉమ్.
ఓకే, నా ఫేవరెట్ బజ్జీ అయితే నీ దోశ.
ఉమ్.
బాగుంది, మంచి రోస్ట్గా బాగుందా టేస్ట్? అబ్బా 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 మామూలుగా లేదు చూస్తాకే.
ఆ మైదా పిండితో ఉంటాయండి, ఎంత చెప్పినా కానీ ఆ బజ్జీలే తింటాడు.
అరే బజ్జీలో ఒక మ్యాజిక్ ఉంటుందిరా, కరెక్ట్గా తినాలి బజ్జీ.
అవేంటో ఏం మ్యాజిక్ ఏమో ఆ బజ్జీలు పిచ్చ.
సరైన బజ్జీ తింటే మామూలుగా ఉండదు.
నీకు ఎక్కడ బీసెంట్ రోడ్ దగ్గర ఒక హోటల్ ఉంటుంది, అక్కడ బజ్జీ
బీసెంట్ రోడ్ దగ్గర మోడర్న్ కేఫ్ అని ఉంటుందండి స్టార్టింగ్ ఎంట్రన్స్లో. అక్కడ మైసూర్ బజ్జీ రేట్ యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు ఉంటుంది.
రేట్లు ఎక్కువే అక్కడ టిఫిన్.
కానీ మామూలుగా ఉండదన్నమాట, దూదే అదిరిపోద్ది.
మళ్ళీ మన మా వెస్ట్ గోదావరిలో అక్కడ బజ్జీ రెగ్యులర్గా తింటాడు. ఇక్కడ మాత్రం విజయవాడలో అక్కడ ఒక్కచోట తింటాడు. ఈరోజు మా ఇంటి దగ్గర ఇక్కడికి వచ్చాక ఇదే ఫస్ట్ బజ్జీ తిన్నాం బయట.
మొత్తానికి దగ్గర దగ్గరగా ఒక మూడు గంటలు అయితే పట్టిందనమాట రొయ్యలన్నీ నీట్గా శుభ్రం చేసి దాంట్లో ఉన్న నరం గిరం అన్నీ తీసుకునేటప్పటికి. ఇంకా అదండి ఇప్పుడు పని అయింది పాప. ఇంకెప్పుడు చేయాలా వంట, ఇంకెప్పుడు తినాలి, అయ్యో రామ. ఇంకండి ఇలా అయ్యి శుభ్రంగా నీట్గా అదే ఇంక పావనికి హ్యాండ్ ఓవర్ చేసేద్దాం, ఇంక చేసేస్తుంది. ఇంకరా
ఫస్ట్ రొయ్యల్ని ఉప్పు పసుపు వేసుకొని బాయిల్ చేసేసుకున్నా. ఈ లోపల నేను కూర
ఫుల్ బాయిల్ చేసేద్దామా? పసుపు ఉప్పు కూడా వేసుకోవాలా?
ఉప్పు వేసి ఉడకబెట్టేసుకున్నాను.
ఉప్పు పసుపు వేసి అంటే శుభ్రంగా ఉడకబెట్టేసుకోండి ఫస్ట్. చూడండి పసుపు ఉప్పు వేసుకొని మళ్ళీ తర్వాత కూడా వేసుకోవాలి ఉప్పు అవన్నీ.
వేసుకోవాలి, బాయిల్ చేయాలి.
ఒక్కసారి లైట్గా బాగా కలిపి ఇంక ఉడకబెట్టేసుకోండి బాగా. ఎరా ఉడికిపోయినాయా?
ఉడికిపోయినాయి కానీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాం.
బా మొత్తం ఇంకా నీరు ఉన్నట్టుంది లైట్గా, పర్లేదా?
పర్లా, ఇంత ఉడికింది కదా, తీ నీరు వంపేసుకొని ఇదిగో.
ఏది చూసారా, ఇలా ఉడికితే సరిపోద్దంటండి. మొత్తం అన్నీ కూడా ఇందాక ఎలా ఉన్నాయి ఇప్పుడు మరీ చిన్నవి అయిపోయినాయి, బాగా చిన్న చిన్నవి అయిపోయినాయి.
మళ్ళీ ఇది ఆ పొలంలోకి వెళ్ళేసరికి అసలు కనిపించను కూడా అనిపించవు, చిన్నవి కదా.
సరేలే ఇంక తీసేచ్చెయ్యి ఇంకా.
తీసేయచ్చు, పక్కన పెట్టేసుకున్నాను.
సరే అమ్మా, ఓకే. చింటూ రొయ్యలు ఉడికిపోయినాయి కదా, మరి రాజుగారి రొయ్యల పలావ్లోకి ఏమేం కావాలో ఒకసారి చెప్పేసామ్మా.
వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు అని ఉల్లిపాయలు చూపిస్తుంది. వెల్లుల్లిపాయలు, అల్లం, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక టమాటా, ఉల్లిపాయలు ఈ సైజు ఈ సైజు ఉల్లిపాయలు డైరెక్ట్ కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నవి కోసుకొని ఉంచుకున్నాను.
ఈ డైరెక్ట్ వేసేసుకోవడానికి అండి, అవి కాకుండా మళ్ళీ చిన్నవి కోసుకొని ఉంచుకోవాలి. ఇవన్నీ డైరెక్ట్ పలావ్లోకి వెళ్ళిపోతాయి.
ఇవి ఉల్లిపాయ పరంగా. ఇవ్వండి, ఇవి మసాలా, అల్లం వెల్లుల్లిపాయ, టమాటా, ఎండుమిర్చి, మసాలా, ఇవంతా బిర్యానీలోకి వేసేది.
ఓకే, ఇప్పుడు మసాలా ఏమేమి వేసుకోవాలి?
అల్లం వెల్లుల్లి ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవాలి.
టమాటా, అల్లం వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అంతేనా? ఓకే అండి, ఇవైతే మిక్సీ పట్టేసుకొని ఇంకా డైరెక్ట్ వంటలోకి వెళ్ళిపోదాం.
ఇదో హరి మసాలా ఇలాగా మిక్సీ పట్టుకున్నాం.
మంచి ఎర్రగా అయిపోయిందిరా ఎండుమిర్చి, టమాటా, ఇంకా దాంట్లోకి ఇదే అనుకుంటా కలర్ ఫ్లేవర్, అదే కలర్ టైపు.
మరి ఎండుమిర్చి అందుకే కదా వేసింది. అదే మరి, అంటే ఏమో వాళ్ళు కలర్ వేస్తారేమో మనకి తెలియదు కానీ ఆ కలర్ రావడానికి ట్రై చేసా.
<laughs> అదే
మరి ఈ స్టవ్ ఒకటి నాకు వేయడం రాదు.
నేను అంటానండి.
వచ్చింది.
వచ్చింది.
అండి ఎటువంటి కలర్ వాడట్లేదండి, మీరు కూడా ఎటువంటి కలర్ వాడకండి. గబుక్కని కలర్ గురించి అడిగానని కలర్ వేసుకున్నా అనుకుంటారేమో, కలర్ ఏమీ లేదండి.
అంటే మనం బయట తినేది రెడ్ కలర్ లో ఉంటదండి ఆ పలావు. అంటే మరి ఇది మంచి ఆరెంజ్ కలర్, మంచి మిర్చి తీసుకుంటే ఆ కలర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అంటే రెడ్ అంటే ఆరెంజ్ కలర్ టైప్ వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేసింది, మనం ఏం కలపలేదు దాంట్లో, అదనమాట.
మరి అది దాని
సరే అండి, ఇంకోండి బిర్యానీకి ఒక వెడల్పు బాండీ అయితే పెట్టేసింది ఇంకా పావని.
బాండి కాదు అది, దాకా.
దాకా దాకా సారీ, అదే బాండీ అంటే వేరు, గబుక్కని వచ్చేసింది అలాగా. ఇదండి ఇలాగా.
ఇప్పుడు నూనె వేసేసుకుందాం.
నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి ఇంకా లేదు, అయిపోయింది.
లేదు, ఇవి నూనె కాగుతుంది కదా హరి, మసాలాలు వేసుకునే లోపల పక్కన ఎసరికి ఎంత కావాలో, అంటే గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మస మసాలా దినుసులు, అదే పలావ్ బిర్యానీ మసాలా అంటారు కదా, అది వేసేసుకున్నాం కదా.
ఓకే, బిర్యానీ సరుకు. అదే ఆకు ఇవన్నీ ఉంటాయి కదండి ఇవి. ఇంకా
నూనె వేడెక్కింది కాబట్టి అది తొందరగానే ఇదైతే. ఇందులో ఈ లోపల ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
ఓకే, జాగ్రత్త జాగ్రత్త. ఆ ఉల్లిపాయలే టేస్ట్ అండి, భలే ఉంటాయి, పలావ్లో తగులుతూ ఉంటాయి.
ఈ పలావ్ స్పెషలే అది కదా. మనం ఈ పలావ్ తిన్నప్పుడు మనకి తగిలేది ఆ చిన్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి.
అవును,
నేను ఫస్ట్లో అనుకునేదాన్ని పలావ్లో ఎండుమిర్చి వేసుకుంటారని, కానీ అంటే అదొక వెరైటీ ఆఫ్ పలావ్ అనమాట. అదే రాజుగారి కోడి పలావు, దూకుడు పోతు పలావ్ అని తింటారు కదండి, వాటిలోని ఈ చిన్న ఉల్లిపాయలను ఎండుమిర్చి తగులుతాయి.
అంతే కదా మరి. చికెన్ పలావ్లో అయితే, రాజుగారి చికెన్ పలావ్లో అయితే
చికెన్ మటన్ ఉంటుంది దీంట్లో, ప్రాన్స్ ఉంటుందేమో నాకు తెలియదు, ఒకసారి ట్రై చేద్దామని.
ప్రాన్స్ అయితే మనం తినలేదులే, మట దూపుడు పోతు మటన్ అని చికెన్ తిన్నాం కానీ కానీ అందులో మాత్రం ఖచ్చితంగా ఈ బుడ్డ బుడ్డ ఉల్లిపాయలు అయితే ఉంటాయండి, ఎండుమిర్చి.
అవును, ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత లైట్గా కొంచెం వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, అదంతా వేసేసుకున్నాం. అంటే మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి, మీకు ఎంత కావాలనేది. అల్లం వెల్లుల్లిపాయి
అంత ఇంత అని ఏం లేదులేండి, కొద్దిగా ఎక్కువ అటు ఇటు అవుతూ ఉంటుంది అంతే, టేస్ట్ ఏదైనా ఒకటే.
అంతే. మెజర్ దీనికి ఏమి మెజర్మెంట్స్ ఏమి ఉండవండి. అల్లం వెల్లుల్లిపాయ మీరు ఎంత తింటారు, కారం ఎంత కావాలి, దాన్ని బట్టి వేసేసుకుంటే సరిపోద్ది.
అని చూడండి మొత్తం కూడా ఇక్కడ చక్కగా మంచి కలర్ కలర్ఫుల్గా కనబడుతుంది కదా.
మన రైస్ కూడా ఈ కలరే ఉండాలి.
మొత్తం రంగంతా అదేలా ఉండాలి పలవంతా కూడా.
చూద్దాం దీనికి రైస్ ఆ కలర్ వస్తుందో ఏ కలర్ వస్తుందో.
మొత్తానికి ప్రయోగం సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.
అలాగే ఇందులో పసుపు, ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. కావాలంటే మళ్ళీ బియ్యం వేసి ఎసరు పోసుకున్నప్పుడు దానికి తగ్గట్టు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అబ్బా మంచి స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే మసాలా వేగుతుంటే కదా.
అవును, ఈవేళ మామూలుగా ఉండదేమో అయితే.
చిట్టి చిట్టి రొయ్యలండి, ఎక్కువలా కనిపిస్తున్నాయి, ఏం లేదు అక్కడ అస్సామే మొత్తం
రెండు కేజీల రొయ్యలకి రెండు గెరిటలు రొయ్యలు అయినాయి.
అంతే. ఆయన ఆంటీ పెద్ద బొక్క పెట్టినట్టు కనిపించింది ఈసారి.
పోనీలే, మస్తు పెద్దగా
ఫోన్లో ఇంకేం చేస్తాం, ఇంక ఎప్పుడు వెళ్తాం కాబట్టి.
అంతే. అది మరి ఇప్పుడు ఈ రొయ్యలు ఏం తీసుకున్నా పికిల్స్ చేసినా వీటిని బాయిల్ చేసి ఫ్రై చేసేసరికి సగానికి ముప్పై వంతు అయిపోతుంది, కరిగిపోద్ది.
అయితే ఒక కేజీ రొయ్యలు పచ్చడి అమ్మాలంటే
ఓ నాలుగు కేజీలు ఖచ్చితంగా తెచ్చుకోవాలి రొయ్యలు. అప్పుడు కూడా అవుతాయి అవ్వని గ్యారంటీ లేదు.
నాలుగు కేజీలు అంతేలే.
ఇక్కడ అర నిమిషం మసాలా మాడిపోకుండా చూసుకోవాలండి. ఈ ముందు ఏది చూసుకున్నా చూసుకోపోయినా
సరే, నాకైతే ఉత్తిది అలా తినేయాలనిపించేస్తుందిరా.
అసలు నాకు భలే అనిపిస్తుంది కలర్.
కలర్ మాత్రం కేక పుట్టేస్తుందిలే.
ఎండుమిర్చి అందుకే అంటే థింక్ చేసా, ఎండుమిర్చి ఇందులో ఉంది. ఈ కలర్ కోసం మిరప్పొడి వేయాలి కదా, ఇలాగే ఎండుమిర్చి వేస్తారేమో అనిపించింది.
పావని ఇలా కొత్త కొత్త అన్ని వెరైటీ వెరైటీలు చేస్తుంది, అంటే సొంత ప్రయోగాలు, కానీ హిట్ అవుతాయిలేండి అన్నీ. కాదండి, మొన్న ఒక విచిత్రమైన కామెంట్ వచ్చింది. నిజంగా నేను ఆ కామెంట్ నిజమేమో అనుకుని నిజంగా thank you అండి, ఈసారి డెఫినెట్లీ ట్రై చేస్తానని చెప్పేసి అన్న. పావని అది చూసి నన్ను తిట్టని తిట్టి తిట్టకుండా తిట్టింది. ఏంటనుకుంటున్నారు, ఏదో వీడియోకి పొట్లకాయ కోడిగుడ్డు చెయ్యండి అని చెప్పేసి అన్నారు.
పొట్లకాయ పొట్లకాయ
నాకు నిజంగా వండుకోవాలేమో నాకు తెలియదు కదా, వండుకుంటారేమో అని, అందుకనే thank you అండి, డెఫినెట్గా ట్రై చేస్తా అన్న. అది వండుకుంటే చచ్చిపోతారని నాకు తర్వాతే తెలిసింది. అలాంటివి ఉంటే చెప్పకండి బాబు, ఎందుకంటే గబుక్కని మీరు ఎవరన్నా తెలియని వాళ్ళకి, నాలాంటి తెలియని వాళ్ళు పెట్టారనుకుని చేసుకుంటే
కింద కామెంట్ చూసి వాళ్ళు చేసుకున్నారు అనుకోండి. ఇప్పుడు చాలా మందికి కాంబినేషన్స్ తెలియవు, చేసుకుంటే అనవసరంగా మీ ఏమంటారు మీ పైత్యానికి అవతలాలు బలైపోతారు కదా.
తెలీదు ఏముంది అది.
మా హరికి తెలియక thank you అండి అని చెప్పి సింబల్ పెట్టాడు.
కా
ఇదేంటి thank you అని పెట్టా, హరి దీనికి ఏంటి ఎలా పెట్టావు అని అంటే, అదే కాంబినేషన్ చేసుకోమన్నారంటే మా అమ్మ ఎందుకు ఏంది చచ్చిపోమంటారా ఏంటి మనల్ని అని అని చెప్పి అన్నది.
మీరు మీరు దయచేసి ఏదైనా బ్యాడ్గా పెట్టాలనుకుంటే పెట్టండి, కానీ అలాగ వంటల మీద ప్రయోగాలు మాత్రం పెట్టొద్దండి. గబుక్కన కామెంట్ నేను మేము చూడలేదు అనుకోండి, ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూసినా ఓకే ఈ కాంబినేషన్ ఉందనుకుని వండేసుకుంటే పరిస్థితి ఏంటి? ప్రశాంతంగా మనకి రొయ్యలు కూడా శుభ్రంగా ఏగిపోతున్నాయి. ఇంకా తర్వాత పావని ఏం చేస్తా చూసి ఆకలి అయితే చాలా వేసేస్తుందండి. ఎంత బజ్జీ తిన్నా ఏం తిన్నా సరే.
సరే బియ్యం నానబెట్టి బియ్యం ఉన్నాయి కదా వేసేసుకున్నావా?
వేసేద్దామా? ఓకే.
నానబెట్టుకున్నాం కదా హరి, ఇన్ని గంటలు అన్ని గంటలు ఏమి ఉండదు. మనము ఈ రొయ్యలు ఒల్చుకొని మన కూరగాయలు కట్ చేసుకొని వంట వండుకునే ముందు పెట్టుకుంటే సరిపోద్ది.
ఇంకా మనం వంట వండుకునే స్టార్ట్ చేసుకునే ముందు పెట్టుకుంటే చాలండి. ఒక అరగంట గంట గంటన్నర మీ ఇష్టం అది.
ఒక అరగంట ఆ టైం ఏం అక్కర్లా, మనం ప్రిపరేషన్కి ముందే పెట్టుకున్నాం అనుకో అయినా అనిపోతాయి చక్కగా.
ఇంకా
అది ఈ రైస్ని కొద్దిగా ఈ ఆయిల్లోని మసాలాలోని వేపాలండి. కొంచెం సిమ్లో పెట్టుకున్నది అడుగు మాడిపోయింది.
సిమ్లోనే ఉంది, సిమ్లోనే ఉంది.
ఇలా ఈ మసాలా మొత్తం సిమ్లో పెట్టుకొని, అంటే ఈ మసాలా ఇదంతా ఉంది కదా, ఇప్పుడు వాటర్ పోయి ఎసరు పోయగానే వచ్చేస్తుందిలేండి.
అడుగు పడుతుందండి, అడుగు పట్టకుండా చూసుకోండి మీరు, ఓకేనా?
జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని వేపాలి.
ఈ రైస్ అంటే ఏపండి.
వేపితే టేస్ట్ బాగుంటుంది అంట.
సరే అరే రే కాదు, ఈ కెమెరాలో భలే కనబడుతుంది రా ఆ కలర్, నువ్వు చెప్పు చూడు.
రెడ్ కలర్.
కానీ ఏంటి ఇది మామూలు బియ్యమే కానీ సోనా మసూరి కానీ అదే చిట్టు ముత్యాలు అయితే ఇంకా
అబ్బా స్మెల్ భలే వచ్చేది అసలు ఇప్పటికే.
ఇరగదీసేద్ది ఇంకా.
అంటే బియ్యం స్మెల్ ఉంటుంది కదా, కానీ అది ఇంకా బాగా వచ్చేది.
అవునవును.
రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకోవాలండి. దీని మీద నుంచి ఇది కొత్తిమీర మీ దగ్గర ఉంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు,
నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి.
కొంచెం కమ్మగా ఉంటుంది.
నెయ్యి అయిపోయింది, ఇంక మళ్ళీ తెచ్చుకునే దాకా ఇంక నెయ్యి లేదు. ఇంకా అందుకనే పప్పు అన్నంలో కూడా నెయ్యి లేదు ఇంకా,
మా ఇంట్లో నెయ్యి ఉంటే హరికి రోజు వారంలో నాలుగు సార్లు పప్పు వండాలండి.
అంతే.
అయ్యో
ఏయ్ ఏయ్
చూసావా, ఇది కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు ఎసరు పోసేస్తున్నా హరి. నేను ఆల్రెడీ కొలత వేసుకున్నానండి, గ్లాస్కి రెండు గ్లాసులు అలాగా
జాగ్రత్త జాగ్రత్త.
అలాగా కొలత ప్రకారం నేను ఒక
గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వేసేసుకుంది ఆల్రెడీ, అంతేనా?
అంతే.
ఇదిగోండి వాటర్ కూడా పోసేసింది చక్కగా.
దీంట్లో గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీ కొంచెం అదంతా దృష్టిలో పెట్టుకొని ఒక అర గ్లాస్ తక్కువ పోసుకోండి, నీళ్ళు సరిపోతుంది.
అదేంటి సంగతి.
ఏ తక్కువే తక్కువ ఇంగ్రీడియంట్స్ కదా అది, కానీ కమ్మగా చేసుకోవచ్చు.
ఉప్పు చూడరా,
చూస్తా చూస్తా
ఉల్లిపాయ ముక్క మాత్రం భలే కనబడుతుందిలే.
మరి అదే కదా హైలైట్.
మొత్తం మొత్తం మసాలా గిసాలా
సరిపోయింది సరిపోయింది,
సరిపోయిందా? కేక
కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది.
నాకైతే ఆకలి మాత్రం విపరీతంగా వేస్తుందండి. మొత్తం పొద్దున్న బజ్జీ తిన్నది కూడా మర్చిపోయాను నేను. అది
లేట్ అయిపోయిందిలేండి బాగా.
ఈ ఉలవడమే పెద్ద టాస్క్.
చెత్త ఎక్కువ ఉంది ఆ రొయ్యల కంటే, అవేమో గుచ్చుకుంటున్నాయి బాగా.
గుచ్చుకుంటున్నాను మొన్న నాకు కూడా గుచ్చుకుపోయింది హార్బర్ దగ్గర.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఇందులోకి ఫైనల్గా గరం మసాలా పౌడర్ అది వేసేసుకొని పెట్టేసుకుంటే, మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు పావు గంటలు రాజుగారి రొయ్యల పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అంటే ఇంట్లోదే
మామూలుదే అండి అదే. చెక్క లవంగాలు ధనియాలు అవన్నీ వేయించుకొని రోస్ట్ చేసుకొని తయారు చేసుకున్న గరం మసాలా అనమాట అది.
ధనియాలు గరం మసాలా ఎన్ని ఎన్ని నెలలైనా నిల్వ ఉంటుందండి అలా చేసుకుంటే.
కలుపురా కలుపు. అది బా కోనసీమలో తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది ఇది చూస్తా ఉంటే. అది ఇంకా తినకుండా చూస్తుంటేనే అక్కడ చూసిన ఫీలింగ్ వస్తుంది.
నీకు అన్నీ అలాగే ఉంటాయి.
ఇంక మూత పెట్టేయడమేనా?
ఇంకా డైరెక్ట్ మళ్ళీ అయిపోయిన తర్వాత కలుద్దామండి. ఇంకా
ఏంటి అత్తాళ్ళు ఇద్దరు చక్కగా కూర్చున్నారు కింద.
నువ్వు వీడియో తీస్తావని దా మొన్న పట్టింది ఆవకాయ పచ్చడి చూపించు.
ఆహా, ఆవకాయ పచ్చడి మొన్న మామిడికాయలు
ఆగు ఆగు పైకి పెట్టు. మొన్న అక్కడ పట్టారు కదండి, ఆ రోజు చెప్పాను కదా హౌస్ హోమ్ టూర్ వీడియో చేసినప్పుడు చూపించాక మన చెట్టు మామిడికాయలు అని చెప్పేసి. ఇటు ఇటు ఒకసారి ఫోన్ చేద్దాం ఉండండి.
తీసుకో.
ఇదేనండి పట్టారు, బయటకి ఇలా ఉందన్నమాట.
అంటే కొన్ని కాయలే పట్టింది.
అదే చూపించాం మనకు అడిగిన ఉన్నాగా. ఇంకా లోపల ఒకసారి చూద్దాం, తీయండి ఒకసారి.
నేను ఇస్తా నేను ఇస్తా
అదిగోండి ఆవకాయ కలపండి ఒకసారి.
కలుపుమా.
అబ్బా వాసన వస్తుందండి నా సామిరంగా.
కాయలు మిగతా అన్ని పండిపోయినాయి అండి. కొన్ని కాయలు ఇంకా మా అమ్మకి మనసప్పక మన చెట్టుకాయలు పట్టుకోవాలని పట్టేసింది అనమాట.
ఎంత మన చెట్టు ఉన్నా సరే మళ్ళీ బయటకు వెళ్ళి తేవాల్సి వస్తుంది.
తేవాల్సిందే.
ఎరా నువ్వు ఎలాగ టేస్ట్ చేసావు, నాకేమో కొత్త పచ్చడి అలవాట్లేదు, బట్ మీకోసం తింటానండి, మీకోసం కేవలం.
నేను మధ్యాహ్నం తిన్నాను కదా, తిను. నిన్న వీళ్ళు ఆనపకాయ కూర చేసుకున్నారులేండి, అది నేను తిన్నా, అందుకే ఆవకాయ వేసుకుని తిన్నా.
బా
బా పుల్లగుందా? బాగుందా?
మామూలుగా లేదండి, ఎరగదీసింది. చూడండి పావని ఏం చేస్తుందో, మెల్లగా నేను తిన్న తర్వాత అది మొక్కేసేస్తుంది, వేసేసింది కూడా ఆల్రెడీ. దాచింటే వెళ్దాం. చూడండి ఎండ ఎక్కువగా ఉంది కదా, కొంచెం ఈ గది ఓపెన్ చేసి ఉంచామన్నమాట. ఇంకంతే. ఎరా రెడీ అయిపోయిందా? పావని ఏంటి టవల్ వేసుకుంది, ఇవి చెమటగా అనుకుంటా.
చావట్లా చూసావా, పొడి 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 పొడిలాడుతా వచ్చింది.
మామూలుగా లేదుగా.
ఇంకా
అబ్బాబ్బాబ్బాబ్బా, ఒరే నిజంగా అక్కడ దూపుడు పోతు పాల చూసినట్టు ఉందిరా.
కలర్ కలర్ రెడ్గా.
కలర్ ఏంటి అసలు, అదేంటది ఉల్లిపాయలు కనబడతా ఉంటే భలే ఉందిరా.
అది ఏమో టేస్ట్ ఎలా ఉంటుందో కానీ టెక్స్చర్ మాత్రం వచ్చింది.
అబ్బా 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 రొయ్యలేరా కరిగిపోయినాయి. ఇది కదా ఇక్కడ ఉన్నాయి రొయ్యలు, అదిగోండి రొయ్యలు.
మరి అదే ఇదిగో ఉల్లిపాయ ఇదిగో హరి.
అవునవును కనిపించింది కనిపించింది. అబ్బా ఆహాహాహాహా
రొయ్యలు కనిపించట్లేదు కానీ ఇదిగో పై పైన ఎత్తుక్కోవాలి.
ఉన్నాయి ఉన్నాయి చిన్న చిన్నవి. అరే వాసన అయితే అదేంటంటారు, దుల్ల కొట్టేయడం అంటారు చూసావా, దుల్ల కొట్టేస్తుంది అన్నమాట.
పుల్ల కొట్టేస్తుంది.
పెట్టే పెట్టేరా, ఒక్క నిమిషం కూడా ఆగలేదు నేను.
ఉల్లిపాయ ఉల్లిపాయ
ఎయ్ ఎయ్ అది ఎయ్ తసదియా, మామూలుగా ఉండదు మరి. చిన్న చిన్నవి
రొయ్యలు పెద్ద అయితే ఇంకా బాగా ఆనేవి కానీ
ఇది కనబడుతున్నాయండి రొయ్యలు, అదనమాట. అబ్బబ్బబ్బబ్బా ఓ
కాలుతుంది కాలుతుంది జాగ్రత్త.
కళ్ళలో నీళ్ళు కూడా వచ్చేసిందిరా.
మరి ఊరుకో మెల్లగా.
ఇంత మంచి కత్తిలాంటి పొలం అంటే ఊదుకోవడం గీదుకోవడం మింగేయడమే డైరెక్ట్గా.
అయ్యో బాగుందా?
ఇరక్కొట్టేశారా.
కుదిరిందా?
కుదరడం కాదు, బ్రహ్మాండమే చెప్తున్నాగా నీకు.
సేమ్ ఆ టేస్ట్ వచ్చిందా ఏమన్నా?
అదే వస్తావేంటి, యాజ్ టీజ్ వచ్చిందిరా బాబు, అదే చెప్తున్నా నీకు.
పోనీలే.
చూస్తాను కూడా చిట్టి ముత్యాల బియ్యం లాగానే ఉంది కదా, పొడి పొడిగా పొడి పొడిగా
ఉమ్. అదైతే ఇంకా మంచిగా ఫ్లేవర్ ఇంకా బాగుండేది. మన మామూలు బియ్యంతో అయినా బాగానే ఉంది.
సూపర్ ఉందిరా. బాగానే ఉంటాం కదా కేక.
ఉమ్.
నోరు కాలిపోయిందిరా మొత్తం దెబ్బకి.
<laughs>
బా
బాగుందా?
ఇందులో మెయిన్గా చింటూ ఇదే.
ఉమ్. చిన్న ఉల్లిపాయలు.
బా భలే అయిందిరా, మంచి ఉడిపోయింది పలావులా, బాగుంది.
ఉమ్. <laughs> ఉమ్.
పావని వంట చేస్తామంటే మామూలుగా ఉంటుంది ఏంటి?
ఉమ్. ఉమ్. ఎండుమిర్చి తినవుగా నువ్వు, అందుకే నీకు ఎండుమిర్చి వేయలే. బాగుంది సేమ్. ఏదో గ్రేవీ ఉంటే బాగుండేది ఇంకా.
మంచి
మంచి చికెన్ గ్రేవీ, రొయ్యల గ్రేవీ ఏదన్నా తినేయచ్చులే, కానీ గ్రేవీ ఉంటే ఇంకా హైలైట్ అవుతుంది టేస్ట్.
ఆహా, మామూలుగా ఏం అవసరం ఉత్తి తినేయచ్చు అంతే అంతే. బా నేనైతే ఇంకో రౌండ్ మంచి పలావ్ పెట్టించుకొని మళ్ళీ ఇరక్కుమ్మేస్తానండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం మరి, ఓకేనా? బాయ్.
బాయ్ అండి.